హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం హెల్ప్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజైతే చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే మనం ఒక జ్యూస్తో స్టార్ట్ చేస్తాం ఎప్పుడు. మీరు అనుకోవచ్చు, అంటే రోజు జ్యూస్ చూపిస్తున్నారు కదా, దాన్ దాంతో ఏంటంటే మనకేం హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారా? మనకి డీటాక్స్లా పనిచేస్తుందండి. బాడీ అయితే డీటాక్స్ అవుతుంది. పిల్లలకు కూడా చూడండి, జ్యూస్ తాగిన వాళ్ళకి మామూలుగా కాఫీ టీలు తాగిన వాళ్ళకి చూస్తే మనకే డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. మంచి గ్లో వస్తుందండి. మనకి ఏదన్నా మనం ఇలా ఫేస్ చూడంగానే మనకు అర్థమైపోతుంది అనమాట, అంత గ్లో ఉంటుంది. అందుకనే మార్నింగ్ అయితే మీరు కూడా చక్కగా ఒక జ్యూస్తో స్టార్ట్ చేసేయండి. మీకు నచ్చింది పాలకూర యాపిల్ జ్యూసా, లేకపోతే క్యారెట్ జ్యూసా, ఏబీసీ జ్యూసా, ఎన్ని రకాలు ఉన్నాయి. మన వీడియోస్ చూడండి ఫస్ట్ నుంచి అన్నీ. స్టార్టింగ్ అయితే మనం కంపల్సరిగా ఒక జ్యూసే తాగాలి. చక్కగా అయితే ఇదిగోండి, పాలకూరనైతే మనం ఇంట్లోది ఇందాక కోసాం కదా, అందులో అయితే మనం పురుగు మందులు అసలు ఏమీ వెయ్యం. అందుకని ఒక్కసారి కడుక్కుంటే సరిపోతుంది. చక్కగా అయితే అందులో కొద్దిగా ఉసిరికాయ వేసామంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఉసిరికాయ వేసి వేసుకుంటే మనకి సి విటమిన్ కూడా కావాల్సినంత లభిస్తుంది. ఈ యాపిల్కి అయితే నేనైతే తొక్క తీయనండి. మా పాప అయితే ఇది ఎక్కడి నుంచో వస్తాయి అని చెప్పి యాపిల్కి కూడా తొక్క తీసేస్తుంది. చాలామంది కూడా నాకు కామెంట్ చేశారు, అంటే యాపిల్కి మీరు అపీల్ చేయరా అని. మా పాప అయితే చేస్తుందండి. నేనైతే ఎక్కువసేపు నానబెట్టి కడుగుతాను. పిల్లలకైతే స్కూల్కి మార్నింగ్ వెళ్ళేటప్పుడు మనకైతే, నాకు కూడా అండి చిన్న ఫస్ట్ నుంచి పిల్లలు పాలు తాగితేనే ఆరోగ్యంగా ఉంటారని మనం అనుకుంటాము. అయితే ఆశ్రమానికి వెళ్ళొచ్చినాక ఎంత అంటే నేను చాలా వరకు నేర్చుకున్నానండి. అక్కడ మార్నింగ్ జ్యూస్తో స్టార్ట్ చేస్తారు, చక్కగా జ్యూస్ ఫాస్టింగ్ ఉంటారు. ఆ జ్యూస్ వలన అయితే మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. మనం వండిన ఆహారం కంటే ఇలా చక్కగా పిల్లలకైతే ఇలా మార్నింగ్ ఒక జ్యూస్ ఇచ్చేసారంటే అసలు చాలాసేపటి వరకు ఆకలేదండి. చాలా ఎంత పనన్నా చేసుకోగలుగుతాం అనమాట. దాహం కానీ చూడండి, మార్నింగ్ మార్నింగ్ మనం కాఫీ తాగుతాం, టీ తాగుతాం, దానికి బదులు జ్యూస్ తాగామనుకోండి అసలు దాహం అనే అనిపించదు చాలాసేపటి వరకు. నేనైతే ఒక జ్యూస్ తాగి చాలా పనులు చేసేసుకోగలుగుతాను. మీరు కూడా తప్పకుండా Try చేసి చూడండి. ఒకరోజు రెండు రోజులు కాదు కదండి, మన వీడియోస్ ఫస్ట్ నుంచి చూడండి. ఫస్ట్ నుంచి నేనైతే అందులో మీకు ఏది నచ్చిందో అది చూస్ చేసుకోండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం, ఒక్కొక్కరికేమో ఒకటి ఇష్టం ఉండదు. మా పెద్ద అబ్బాయికి అయితే గ్రేప్ జ్యూస్ ఇష్టం, పైనాపిల్ ఇష్టం, నాకైతే క్యారెట్ ఇష్టం. మీకేం జ్యూస్ ఇష్టం నాకైతే కామెంట్ చేయండి.
తర్వాత అయితే ఇదిగోండి అగారో వాళ్ళ పనులన్నీ చేసేసినాకైతే మనకైతే కాళ్ళు నొప్పులు కనిపిస్తాయి. నాకు కూడా అంతేనండి, కాళ్ళు అబ్బా ఎవరైనా నొక్కితే బాగుండా. చిన్నప్పుడైతే మా చిన్నోన్నారే కాసే కాసేపు కాళ్ళు కొంచెం నుంచొని నొక్కరా అంటే ఇలా ఎక్కంగానమ్మా ఇంకా చాలా ఇంకా చాలా అనేవాడు. నాకు అది గుర్తొచ్చినప్పుడల్లా ఎంత నవ్వు వస్తుందో. ఇప్పుడైతే మనకైతే చక్కగా అగారో వాళ్ళది ఫుట్ మసాజర్ వచ్చిందండి. ఇందులో అయితే మనం ఒక రెండు బాటిల్స్ ఇలా నీళ్లు పోసేసుకొని మనకు అక్కడ ఆ టెంపరేచర్స్ అన్నీ ఉన్నాయి కదా, అదైతే మనం టెంపరేచర్ అది సెట్ చేసుకున్నామంటే ఆ నీళ్ళు చక్క స్లోగా వేడెక్కుతూ ఉంటాయి. నాకైతే ఈ ఎలక్ట్రికల్ వస్తువులు అంటే చాలా భయం అండి. ఆ కరెంట్ ఉంటుంది కదా, అందులో నీళ్ళు ఉన్నాయి పెడితే ఏమైపోద్దా అని నేనైతే పెట్టను. ఇంకా మా చిన్నోడైతే బలవంతంగా లాక్కొచ్చి అయితే దగ్గరుండి చేపిస్తాడు. ఇంకా నేనా నాకు అదొద్దురా బాబు ఇదొద్దురా బాబు అంటే మా పాప కానీ మా చిన్నోడు కానీ అస్సలు ఊరుకోరండి. ఇదిగోండి ఇది రెండు పెట్టించి నన్ను అయితే చక్క ఫోన్లో అవి ఇవి పెట్టి నా వీడియోలు నాకే పెట్టి చూపిస్తారు ఒక్కోసారి. విచిత్రం ఏంటి అనుకుంటున్నారు, ఇదిగో మనం ఇలా చెప్పావు అలా ఎందుకు చెప్పావు ఇలా చెప్పావు విమర్శించే వాళ్ళు ఎక్కడో లేరండి, మన ఇంట్లోనే ఉంటారు. నా వీడియోలు నాకే చూపిస్తా ఫుట్ మసాజర్ అయితే చేసేస్తున్నారు. ఇదైతే చాలా నిజంగా చాలా బాగుందండి. మనకు వేరే వాళ్ళ సహాయం లేకుండా మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు కూడా కాళ్ళు లాగుతుంటాయి. మనకేంటంటే కాళ్ళు చుట్టూ మురికి ఆ దుమ్ము అలాంటివి కూడా పోయినాయి. అదైతే ఇలా మూవ్ అవుతూ ఉంటుందండి. మనకైతే ఏదో చక్కలు గింతలు పెట్టినట్టు అనిపిస్తుంది, కానీ చాలా హాయిగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా అగోరా వాళ్ళ ప్రోడక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుందని నేనైతే చెప్తున్నాను, తీసుకోండి ఈసారి. ఇంకా నెక్స్ట్ అయితే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. మీకు చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను కదండి, జ్ఞానోదయం అయింది అంటే మనకు మంతెన గారి ఆశ్రమానికి వెళ్ళినాకే నేను ఇవన్నీ నేర్చుకున్నానండి. మాకైతే కోవిడ్ ముందు నుంచి అంటే వీడియోస్ చూసిన దానికి వెళ్ళొచ్చిన దానికి నాకు కూడా చాలా తెలిసింది. నేను కూడా మంతెన గారి వీడియోస్ చాలా ఫాలో అయ్యేదాన్ని. కాకపోతే ఒక్కోసారి అబ్బా మనం ఇలా తినలేంలే అలా తినలేంలే అనుకునేదాన్ని. అప్పుడే హెల్త్ సమస్యలు వచ్చినాయి నాకు కూడా. ఎప్పుడైతే ఇలా చక్కగా ఫాలో అయ్యామంటే ఏ ఒక్క ట్యాబ్లెట్కి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా హ్యాపీగా హెల్తీగా జీవించేయచ్చు మనం. ఇదిగోండి ఇవైతే స్టీమ్ చేస్తున్నాను నేను. స్వీట్ కార్న్ ఎప్పుడైనా చాలా వీడియోస్లో చూపించాను కదా మీకు. ఇలా చక్కగా వలిచేసామనుకోండి అవి బాక్సుల్లో పెట్టి కూడా ఇవ్వచ్చు. అలా కండిల్లాగా ఉడకబెడితే టైం ఎక్కువ పట్టుద్ది, ప్లస్ మనకేంటంటే ఒక గంట అయ్యేసరికి అవి ఒళ్ళిపోయినట్టు అయిపోతాయి. తర్వాత సీజనల్గా వచ్చే బఠానీలు ఇలాంటి కాయలు తీసుకొని చక్కగా ఫ్రెష్గా వలిచి మనకు కూడా ఏం తోయినప్పుడు ఇలా స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు వీటిని. అవి తింటుంటే నా ఎంత బాగా అనిపిస్తాయో. అవి ఉడక ఉడకపెట్టక్కర్లేదు కూడా, పచ్చివే తినొచ్చు. ఇదిగోండి ఇంకా నేనైతే రెడీ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే నాకు ఇంట్లో ఉంటే కనుక పిల్లలు కూడా చాలా హెల్ప్ చేస్తారండి. చిన్న పప్పాయి ఒకటి ఉంది, అది కూడా ఇలా కోసేయమన్నాను మా పాపని.
ఇదిగోండి ఇప్పుడు పిల్లలకి ఏంటంటే, ఇప్పుడే కాదండి, పిల్లలకి మనం ఏది ఇస్తే అదే తింటారు. వాళ్ళకేం తెలుసండి, నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని అడగలేరు కదా. అందుకే పిల్లల హెల్త్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న పిల్లలకి వాళ్ళు ఉన్న బరువు కంటే ఎక్కువ బరువు ఉంటున్నారు. మా చూడండి ఈ లోపు ఆ స్వీట్ కార్న్ అవి చల్లారుతాయని దుప్పటి పరుద్దాం అనే లోపు మా చిన్నోడు ఆటలు. ఇది మన రేమండ్స్లో తీసుకున్నాను కదా నేను, బాగుందండి. రేమండ్స్లో అయితే ఆ క్లాత్ అది చాలా బాగుంది. ఇంకా ఉతికిన అంతకుముందు నేను తీసుకున్నాను, అందుకనే మీకు చెప్పగలుగుతున్నాను. అది పరిచినా కూడా చాలా నీట్గా అనిపించింది. ఇదిగోండి ఈ పనులు అయితే వీళ్ళు లేనప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకుంటాను, ఉన్నప్పుడైతే వీళ్ళు నాకు ఇలాగే హెల్ప్ చే మా చిన్నోడు ఇలాగే సగం ఆటలు సగం హెల్ప్ అనమాట. ఈ లోపైతే మనకు చక్కగా ఇవి చల్లారిపోయినాయి. చెప్పాను కదండి, పిల్లలు ఉండవలసిన దానికంటే ఎక్కువ బరువు చాలా. నా ఫ్రెండ్సే కానీ తెలిసిన వాళ్ళే కానీ, విజయ మీరు చెప్పండి మా పిల్లోడు చాలా వెయిట్ పెరిగిపోయాడంటే, ఇదిగోండి నేనైతే మైదా వాడను, బొంబాయి రవ్వ వాడను, తెల్లటి బియ్యపు బియ్య పిండి బియ్యపు రవ్వలు వాడను. ఇలా హెల్తీగా పెట్టామంటే పిల్లలైతే ఉండవలసిన బరువు కంటే ఎక్కువ పెరగరండి. పిల్లలకైతే హెల్తీ బ్రేక్ఫాస్ట్ చక్కగా ఇలా ఇవ్వండి. మైదాతో చేసిన పూరీలు, చపాతీలు ఆ టేస్ట్ బాగుంటే పిల్లలు వాళ్ళే వాళ్ళకేం తెలుసు అదే తింటామంటారు. అలా కాకుండా పిల్లలకైతే మంచి పోషక పదార్థాలు ఉండే చక్కగా గ్రీన్ బఠానీ, కొన్ని డేట్స్, స్వీట్ కార్ను, ఇలా ఉడకబెట్టిన చిలకడ దుంపలు ఇలా ఇచ్చారంటే పిల్లలు హెల్తీగా పెరుగుతారు, చక్కగా వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి వాళ్ళకు కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇదిగోండి నేను కూడా చక్కగా ఇలా తినేసానంటే అన్ని పనులు చక్కా చక్కా చేసుకోగలుగుతాను. మీరు కూడా తప్పకుండా ఇలాంటి మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని అయితే తప్పకుండా Try చేసి చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, యూఎస్లో టెక్సాస్లో మా అమ్మాయి మాధురి ఉంటుందండి. యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తుంది. తన క్లాస్ స్టూడెంట్స్తో అయితే మనకైతే ఒక క్లిప్పింగ్ అయితే పంపించింది. నాకైతే ఎంత సంతోషంగా అసలు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. మాధురి, నీకు మీ స్టూడెంట్స్ అందరికీ చాలా thanks అంటే thanks అమ్మా. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మీకు చాలా రోజుల నుంచి నేను చెప్తున్నాను కదా, మీ పాప హెయిర్ కేర్ చూపించండి ఆంటీ అని. ఇదిగోండి అయితే మనకైతే అలేఖ్య గారు కామెంట్ చేశారు, వైట్ హెయిర్ రాకుండా రెమెడీస్ చెప్పగలరా అని. ఇదైతే అలోవెరా అండి. ఇంకా కొంచెం అలోవెరా దాన్ని బాగా ఇస్తే బాగా కూడా పెరుగుద్ది. ఈసారి బాగా Try చేస్తాను నేను. ఈ అలోవెరానైతే మనం ఇలా పైన తొక్కలన్నీ తీసేసి నీట్గా దానికి ఉండే జల్లునైతే ఇలా చక్కగా ఇలా తీసేసుకోవచ్చు. తర్వాత బాగా మగ్గిన అరటిపండ్లు ఉంటాయి కదా, ఒక అరటిపండునైతే తీసుకోండి.
ఇదిగోండి, దీనికి ఉన్న జల్లు చాకుతోన్నా లాగేయచ్చు, లేకపోతే స్పూన్తోన్నా లాగేయచ్చు. ఇంకా దానికి ఉన్న జల్ని ఇలా వేసేసుకుని రోజ్మేరీ లీవ్స్, మీకు రోజ్మేరీ ఆయిల్ చూపించాను, అదైతే బాగా పనిచేస్తుంది. మీరు కూడా చూడండి, ఎక్కడన్నా దొరికినప్పుడైతే మీరు కూడా ఇంట్లో అది రోజ్మేరీ ఆయిల్ అయితే తయారు చేసుకోండి. ఈ రోజ్మేరీ లీవ్స్ని అయితే ఇదిగోండి ఇలా తీసేసి ఈ అరటిపండు అలోవెరా జెల్ వేసాం కదా, అందులో వేసి ఇలా ఆకులన్నీ తీసేసి లేకపోతే కాడలనన్నా సన్నగన్నా కట్ చేసేయండి. ఇలా చక్కగా బ్లెండర్లో వేసామంటే అది మెత్తగా ఇలా గుజ్జులాగా అయిపోతుంది. కావాలి అంటే ఇలా వడబోసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టేసుకోవచ్చు. ఇంకా దానిపైన ఇలా ఆకులాకుల్లాగా మళ్ళీ జుట్టులో ఇరుక్కుపోద్దని ఇంకా మా పాప అయితే చక్కగా వడబోసింది దీన్ని. ఆ పిప్పంతా పై పక్కకు వచ్చేసింది. మనం ఇలా తీసుకొని ఇలా వేళ్లతో చక్కగా కుదుళ్ళకి నీట్గా పట్టించేయండి. తల స్నానం చేసే ఒక అరగంట ముందు తలకి ఇలా చక్కగా పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత చక్కగా నీట్గా స్నానం చేసామంటే గోరువెచ్చ ఎక్కువ నీళ్లు వేడిగా కాకుండా గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయండి. ఇప్పుడు చిన్నపిల్లలకి వచ్చే వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దీనికి మన మనకైతే హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. వీకెండ్స్ సండే సాటర్డే అలాంటివి వచ్చినప్పుడైతే పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా తప్పకుండా ఇలా Try చేసి చూడండి, ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇంకా తర్వాత అయితే గుమ్మడికాయ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మొన్న ఈ మధ్య మీకు చూపించాను కదండి, లాస్ట్ వీక్ అనుకుంటా ఒక వీడియోలో. ఈ దప్పలం కానీ ముక్కలు పులుసు అంటారా, దప్పలం అంటారా, లేకపోతే ఏమంటారు అనేది మీరే చెప్పండి. అదైతే టేస్ట్ ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా చిన్న గుమ్మడికాయ అయితే ఈరోజు ఇలా తీసుకున్నాము, ఇది బాగుంది. చక్క ప పైకల్లా కనిపిస్తుంది కానీ లోపల బాగా పండింది. ఈ గుమ్మడికాయ అది పైన ఇలా పెచ్చులుగా గట్టిగా ఉంటుంది, కోసేటప్పుడు అయితే కొద్దిగా జాగ్రత్తగా కోసుకోండి. నేనైతే ఈరోజైతే మా పిల్లలు మొన్న నువ్వు చేసింది బాగుందమ్మా, ఇప్పుడు సాంబార్లు పప్పుచారులు అంటే పిల్లలకు నచ్చవండి. ఇలా అన్ని రకాల కూరగాయలు అన్ని రకాలు వేసుకున్నామంటే పిల్లలకి అందులో ఉండే అన్ని రకాల పోషకాలన్నీ చక్కగా లభిస్తాయి. చిన్న చిన్న ఒక చిన్న వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలకు కూడా దానిపైన ఉండే తేటతో గుజ్జుతో కూడా పిల్లలకి చిన్న మెత్తగా అన్నం కలిపి అలా తినిపించారంటే చాలా మంచిది. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్ను అన్నీ వేసాను నేను, చిక్కుడుకాయలు, బీన్స్, బెండకాయ ముక్కలు మట్టుకు లాస్ట్లో వేద్దామని పక్కన పెట్టాను. ఇదైతే రెండు గ్లాసులు నీళ్లు పోసాను నేను. ఒక గ్లాస్ వచ్చే వరకు మనం ఈ కూరగాయలను మూత పెట్టేసామంటే ఆవిరితో చక్కగా ఆ కూరగాయల్లో ఉన్నంత రసం అంతా దిగుతుంది. లాస్ట్ టైం చేశానండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. సగం ఉడికిన తర్వాత బెండకాయ ముక్కల్ని వంకాయ ముక్కల్ని కట్ చేసి వేశాను.
లాస్ట్ టైం మనకు కూడా మాధురి బాలాజీ కామెంట్ చేశారు, ఆంటీ నేను కూడా మీలాగే చేశాను, నాకు చాలా బాగా వచ్చిందని. ఏంటంటే మీరు కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు, ఇవ్వరా మీరు చదవరా అని అడుగుతున్నారు. లేదమ్మా, నేను మీ కామెంట్స్ అన్నీ చదువుతాను, కొద్దిగా పనులు ఎక్కువయ్యి వెంట వెంటనే ఇవ్వలేకపోతున్నాను. అన్ని కామెంట్స్కి అయితే నేనైతే రిప్లైలు ఇస్తాను, ఏమి అనుకోవద్దు, సారీ. ఇదైతే చాలా బాగుందండి. మనం ఏదైనా ఫ్రైలు చేసుకున్నా ఈ సాంబారు పప్పుచారు కంటే ఇది చాలా ఈజీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇదిగోండి నేనైతే లాస్ట్ టైం శనగపిండి కలిపి వేశాను. ఇప్పుడైతే కొద్దిగా కన పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టింది అయితే కలిపాను. కొద్దిగా బెల్లం వేసుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ అదిరిపోద్ది అనమాట. ఎంత బాగుంటుందో. ఏ కూర లేకపోయినా ఈ ముక్కల పులుసు వేసుకుని చక్కగా తినేయచ్చు. ఈ బ్రౌన్ రైస్ అయితే చాలామంది బ్రౌన్ రైస్ వండడం ఒక్కసారి చూపించండి ఆంటీ అంటున్నారు. చాలా వీడియోస్లో చూపించానండి. ఒక కప్పు ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు పోసి నాలుగు గంటల ముందు నానబెట్టుకొని, అది రైస్ కుక్కర్ అయినా మామూలు కుక్కర్ అయినా సరే, విడిగా గిన్నెలో కూడా నేను వండి చూపించాను మీకు చూడండి. చాలా వీడియోస్లో నేను రెడ్ రైస్ బ్రౌన్ రైస్ వండి చూపించాను. ఇదిగోండి ఇంత చక్కగా పొడి పొడిగా వస్తుంది, ఎక్కడ అడుగు పట్టలేదు చూడండి. ఒకటి రెండు సార్లు వండారంటే మీకే అర్థమైపోతుంది. ఆ బియ్యాన్ని బట్టి కూడా కొద్దిగా ఎక్కువ పోసుకోవాలా తక్కువ పోసుకోవాలా అనేది. ఆ బ్రౌన్ రైస్ని అయితే పిల్లలకు కూడా ఇప్పటి నుంచే అలవాటు చేసేయండి. తర్వాత అయితే ఈరోజు ఆ ముక్కల పులుసుతో చక్కగా చికెన్ ఫ్రై చేద్దామని ఇదిగోండి ఒక కేజీ చికెన్లో నేను ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా, ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ ఇలా వేసేసి ముక్కలకు బాగా ఇలా పట్టించేసామనుకోండి. అంటే మా ఈ మధ్య చేస్తున్నాను కానీ మా పాప ఏమ్మా ఇలా చేసిందే నాకు చాలా నచ్చుతుంది చికెన్ ఫ్రై, ఈసారి ఇలా చెయ్యండి. ఇది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ముందే మనం ఒక అరగంట ముందు అలా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నామంటే అవన్నీ ఉప్పు కారాలు చక్కగా ముక్కలకు పడతాయి. తర్వాత ఇదిగోండి బిర్యానీ ఆకునైతే నేను ఇలా కట్ చేస్తాను అనమాట. పెద్ద పెద్ద ఆకులు తగిలితే నాకు ఎందుకో ఇష్టం అనిపించదు. బిర్యానీ ఆకులు, చిన్న స్టార్ పువ్వు, ఒక ఇలాచి, ఇలా ఒక లవంగా అలా వేసుకొని అవి ఫ్రై అయినాక చికెన్ వేసేసుకుంటే చక్కగా ఫ్రై అవుతూ ఉంటుంది. అది చాలా తొందరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. కొత్తిమీర ఇలా కాడలతో కట్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరండి. ఈసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కాడలతో పాటు కొత్తిమీరను వేయండి. ఇదిగోండి నాకైతే ముక్కల పులుసు అయిపోయింది. దాంతోపాటు చికెన్ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రైని ఇంకా మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. చెప్పాను కదా, ఈ బ్రౌన్ రైస్ అయితే చక్కగా వేడివేడిగా తింటేనే అలవాటు లేని వాళ్ళు కూడా తినేస్తారండి. ఇంకా లంచ్ అయిపోయిన దగ్గర నుంచి ఒక మంచి స్వీట్ కావాలి మనకి. ఆ స్వీట్ అయితే మీకు హెల్దీ హెల్దీ స్వీట్ని అయితే మీకైతే ఈరోజు చూపిస్తున్నాను నేను.
ఇదిగోండి ఇంకా మా పాప చేద్దామని మా పాపే చేస్తానంది. మనమైతే సగం తీపి గుమ్మడికాయని సగం ముక్కలు పులుసులో వేసాం కదా, ఇంకా సగం ముక్కు ఉంది. అందులో ఉన్న గింజలు ఆ పైన గుజ్జులాగా ఉంటుంది కదా, అది ఇలా స్పూన్తో తీసేసుకుంటే మనకైతే తురమడానికి ఇలా తీసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలు తీసుకుంటే తురిమేటప్పుడు మనకు కొంచెం అంత తొందరగా అవ్వదు, చాలా టైం పట్టుద్ది. ఒకటే ముక్క అనుకోండి మనం టపా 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 చేసేయచ్చు. అందుకే నేను మా పాపనేమో ఒక ముక్కలాగే ఉంచుకొని అది చెక్కు తీసేసేమన్నా. అందులో అయితే మనం కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు, డ్రై నట్స్, మన దగ్గర కిస్మిస్ ఏదున్నా వేసుకోవచ్చు. అవేంటంటే ఇలా సన్నగా కట్ చేసామనుకోండి, ఆ స్వీట్ తినేటప్పుడు అండి మనకు ఈ పప్పులు కూడా తగులుతుంటే బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఈ తీపి గుమ్మడికాయలో కూడా విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఈ తీపి గుమ్మడికాయ దొరికినప్పుడు ఇలాంటి స్వీట్ని తప్పకుండా Try చేసి చూడండి. ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి మనం కట్ చేసుకున్న ఈ బాదం పప్పులు ఏవైతే ఉన్నాయో అవైతే చక్కగా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. అవి ఫ్రై అయిపోయినాక ఒక గిన్నెలో ఇలా తీసేసుకొని అదే పాన్లో ఒక కప్పు చూపిస్తున్నాను మీకు. ఒక కప్పుడు గుమ్మడి తురుమున మనం అందులో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టామంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇందులో కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మేమిద్దరం స్వీట్ చేస్తామమ్మా, నీకు ఎక్కువ పనులు చేసిన వలసిపోయావు కదా నువ్వు కూర్చో అన్నారు. ఇంకా నేను అందుకనే పక్కకు వచ్చేసాను అనమాట. ఒక్కోసారి వీళ్ళని బాగా మెచ్చుకుంటే పనులు చేసేస్తారండి. ఎప్పుడు మెచ్చుకోవాలన్నమాట, నా బంగారు కొండ, నా బంగారు తల్లుల్లారా అని. ఇంకా మా చిన్నోడైతే నన్ను అక్కడి నుంచి లేగవనివ్వడు. ఇదిగోండి మేము మొన్న స్లీప్ వెల్ నుంచి ఒక పరుపు అయితే ఆర్డర్ చేసాము. ఇదైతే కొత్త న్యూ ప్రోడక్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆశ్చర్యపోయారు కదా మీరు కూడా, మా పిల్లలతో ఇలా ఉంటుందండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఆ సరదా, వీళ్ళు చేసే ఆటలు, వీళ్ళ అల్లరి, ఇదే సగం మన బాధలు మర్చిపోవడానికి ఇదే మనకి చా చాలా బాగా ఉపయోగపడుద్ది. ఒక్కోసారి విసుగు అనిపిస్తుంది. ఇంకా నన్ను అంటున్నాడు నువ్వు ఎక్కమ్మా అని, మళ్ళీ వాడే అంటాడు నువ్వు ఎక్కితే నువ్వు పట్టవేమో, ఇలాంటి జోకులన్నీ మా పిల్లలు, మా చిన్నోడు బాగా వేస్తాడు. ఇదిగోండి ఇందులో అయితే చెప్పాను కదా కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసినాక స్టవ్ ఆపేసి, తేనె వేడి చేయకూడదు అంటున్నారు కదా, అందుకని స్టవ్ ఆపేసి తేనె కలుపుకోవచ్చు మనం. పంచదార బెల్లం వద్దండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా నిరభ్యంతరంగా తీపి గుమ్మడికాయలోనే తీపి ఉంటుంది, ఇంకా మనం తీపి ఎందుకు కలపాలండి. కొద్దిగా హనీ కలిపేసుకొని చక్కగా పిల్లలకు కూడా ఇలా హెల్తీగా స్వీట్ చేసినా ఏది చేసినా ఇలా హెల్తీగా పెట్టండి.
బయట కొన్నవి కాకుండా, పంచదారతో కాకుండా పిల్లలకి ఏంటంటే చాలా వరకు జలుబులు, తుమ్ములు ఇప్పుడు ఈ సీజన్లో వచ్చినప్పుడే ఎక్కువ పిల్లలైతే సిక్ అవుతారు. అలా పంచదారతో చేసిన వాటి కాకుండా కొద్దిగా హనీ కానీ, ఇంకా నచ్చితే లైట్గా కొద్దిగా బెల్లం కానీ అలా వేసుకొని పిల్లలకైతే చక్కగా మంచి హెల్తీ స్వీట్ని అయితే ఇలా ఇచ్చేయండి. ఇదైతే పిల్లలకి మనం బాక్సులో పెట్టి కూడా ఇవ్వచ్చు స్వీట్ కింద. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా Try చేసి చూడండి తీపి గుమ్మడికాయ స్వీట్. ఇంకా డిన్నర్ అండి. డిన్నర్లో అయితే ఇంక ఇవన్నీ తిన్నాకైతే కొద్దిగా నా దగ్గర నానబెట్టిన బఠానీలు ఉన్నాయి, దాన్ని అయితే మెత్తగా ఇలా ఉడకపెట్టేశాను. చూడ్డానికైతే మీకు అలా అనిపిస్తుంది కానీ డిన్నర్లో ఎప్పుడైనా మనం కొద్దిగా లైట్గా తొందరగా తినేస్తేనే మంచిది. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఎప్పుడైనా మనకు సాయంత్రం పూట ఏంటంటే బఠానీ చాట్ తినాలి, పుల్ల పుల్లగా నోటికి ఏమన్నా తినాలి అనిపిస్తుంది. మా చిన్నోడమ్మ ఏమన్నా తేనా తేనా అంటాడు బయటికి వెళ్ళి. బయట తెచ్చినవి కాకుండా చక్కగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే అందరం తినొచ్చండి. ఇదిగోండి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర చక్కగా ఇలా కలిపేసుకొని, నిమ్మరసం కలిపేసుకొని, ఆ బఠానీల్లో కూడా పిల్లలకు మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కలుపుతున్నాం కాబట్టి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుందండి. దాంట్లో కొద్దిగా కారం, ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకున్నా కూడా ఇంకా టేస్ట్ అదిరిపోద్ది అనమాట. డిన్నర్లో ఎప్పుడైనా పిల్లలకి చక్కగా ఒక మనమైనా సరే ఒక కప్పు నిండా తినేసామనుకోండి, అందులో ఎక్కువ కొత్తిమీర, టమాటాలు అవే ఎక్కువ ఉన్నాయి, మనకైతే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఇటు వెజ్ వెజిటేబుల్స్ కూడా ఎక్కువ వెళ్తున్నాయి కాబట్టి చాలా హెల్దీ. మీరు కూడా తప్పకుండా Try చేసి చూడండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.